బాలరాముడి ఉత్సవంలో పాల్గొన్నారు, ప్రతిష్టాపనలో పాల్గొన్నారు, ఎలా అనిపిస్తుంది?
ఎంత చెప్పినా కూడా తక్కువే. భగవంతుని దర్శించటం ఈ రోజున, అందులోనూ కూడా తరతరాలుగా కోరికగా మిగిలినటువంటి ఒక కళ ఈ రోజున సాకారమై ఒక విగ్రహ రూపంలో రాముడే ayodhyaకు మళ్లీ దిగివచ్చినట్టుగా అనిపిస్తుంది. హిందువులనందరినీ కూడా ఏకం చేసినట్టుగా, మనలో అంతా కూడా మానవతా విలువలు నింపి ప్రపంచాన్ని మళ్లీ మార్చి రామరాజ్యం తీసుకురావటానికి ఒక గొప్ప తాత్విక సందేశం ఇస్తున్నట్టుగా మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ భక్తులనందరినీ కూడా ఏకత్రాటి మీద నడిపించి, ఆ నడిపించినటువంటి తీరు సమతా భావనతో, సమానత్వపు ఆలోచనలతో మానవాళికంతా కూడా మంచి జరగాల అనేటువంటి తపన, తపస్సు ఇందులో దాగి ఉండి ఆ దిశగా భవిష్యత్తు ఉంటుందని, అలా సాకారం అవుతుందన్నటువంటి నమ్మకం నాకు కలిగింది. ప్రపంచంలో ఇప్పటి వరకు ఇంత సంఘటితమైనటువంటి శక్తిగా ఒక రూపం తీసుకున్నటువంటి అంశం బహుశా రామాలయ నిర్మాణమే అని అనిపిస్తోంది. ఆ రామాలయ నిర్మాణం అని అవ్వటమే కాకుండా తద్వారా పూర్తి చేసుకున్నటువంటి రామాలయంలో ఈ రోజున మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి రామభక్తులు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులు అందరూ కూడా ఒక్కటై రామనామ జపాన్ని చేస్తూ జగమంతా రామమయం అనేటువంటి నినాదంతో ఆ జగమంతా కూడా మానవత్వపు విలువలతో సమానత్వం అన్నదే ధ్యేయంగా అందరికీ మంచి, అంతా శాంతి, ఏ ఒక్కరికి కూడా అన్యాయము దోపిడీ అన్నది లేకుండా ప్రపంచంలో దోపిడీ రహిత రాజ్యాన్ని నిర్మించటానికి రామమందిరం ఒక గొప్ప సంకేతము, సందేశము, తాత్విక ఉద్దేశ్యంగా మారుతుందన్నటువంటి నమ్మకం నాకు కలిగింది.
ఈ శుభ సందర్భంలో TTD తరపున కూడా మీరు ప్రసాదం పంపించడం జరిగింది, ఎలా ఫీల్ అవుతున్నారు?
వెంకటేశ్వర స్వామి ఆయన కరుణ కృప కటాక్షాల వలన నేను ఆ స్వామి ఆలయ అధ్యక్షుడిగా నియమించబడటం, దానికి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సుల వలన నేను తిరుమల తిరుపతి దేవస్థాన ప్రతినిధిగా రామాలయ ప్రారంభోత్సవం రోజున పాల్గొనటం నా జీవితకాల పుణ్యఫలం, ధన్యమైంది నా జీవితం. మానవులకు ఒక గొప్ప సందేశాన్ని వినేటువంటి అదృష్టం అదృశ్య రూపంలో నాకు కలిగింది అని నేను భావిస్తున్నా.
గర్భగుడిలో వెళ్ళడానికి అందరూ ఆశగా ఎదురు చూస్తున్న సమయంలో నేరుగా బాలరాముడి దర్శనం జరిగింది, దాన్ని ఎలా వర్ణిస్తారు?
సాక్షాత్తు రాముడే, త్రేతాయుగపు రాముడే, కౌసల్య కడుపులో పుట్టినటువంటి రాముడే మళ్ళీ అనేక సంవత్సరాల తర్వాత, అనేక ఎదురుచూపుల తరువాత ఆయనే నేరుగా బాలరాముడై అక్కడికి వచ్చి నిలబడ్డట్టుగా ఉన్నది. అంతకంటే చెప్పాల్సినంత మాటలు నా దగ్గర లేవు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.